పనిచేసిన బాధితులందరికీ ఈ జీవోలో ఉన్నటువంటి వివరాలు. పదకొండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది వర్క్స్ వెరిఫై చేస్తే నాలుగు వేల నాలుగు లక్షల ఇరవై మూడు వేల నూట పద్నాలుగు వర్కులకి అప్లై చేయటం తప్పని చెప్పనని, వాటికి సంబంధించినటువంటి నూట ముప్పై రెండు కోట్లను విడుదల చేస్తామని, దీనికి గాను కేంద్ర ప్రభుత్వం నుంచి క్లోజ్ చేయబడిన వర్కులకు మరలా తిరిగి పర్మిషన్ తీసుకోవాలని చెప్పనని ఈ జీవోలో ఇవ్వటం జరిగింది. అలాగే డబ్ల్యూఏ ఏడు వందల ఇరవై నాలుగు క్రింద ఏవైతే కోర్టులో కేసుల ద్వారా హైకోర్టు ఇవ్వమని చెప్పిందో వాటన్నిటికీ కూడాను ఈడ ఈ నిధులను ఇవ్వటం జరుగుతుందని చెప్పనని చెప్పారు. అలాగే మా నరేగా గ్రీవెన్సెల్ తరపున మీ అందరికీ మేము తెలియజేసేది ఏమిటంటే, మిగిలిన ప్రతి రూపాయి మీకు దక్కే వరకు మేము పోరాడతాం, పనిచేస్తాం అని చెప్పనేది మా తరపున. అలాగే గతంలో ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లతో కన్వర్జెన్సీతో నారా లోకేష్ బాబు గారు గ్రామీణ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు అప్పుడు మనం సాధించిన అద్భుతమైన విజయాలను రాబోయే ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరలా మనం సాధించగలమని చెప్పనని మేం నమ్ముతున్నాం. అలాగే విడిపోయిన రాష్ట్రమై ఉన్న పరిస్థితులలో ఏమాత్రం నిధులు లేని ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు ఆ రోజు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అది మాత్రమే ఈ సమస్యకు పరిష్కారంగా భావించి పట్టణాల కంటే గ్రామాలను అభివృద్ధి చేయడంలో ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అద్భుతంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వినియోగించుకోవటం జరిగింది. వైసీపీ ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేయటమే కాకుండా కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి నిధులను తీసుకోవటంలో కూడా ఫెయిల్ అయిందని చెప్పనని మనకు అర్థమవుతూ ఉంది. మీకు తెలుసు, ఒక సిమెంట్ రోడ్డు కానీ లేదా చెత్త నుండి సంపద కేంద్రాలు కానీ ఎలాంటి అభివృద్ధి పనులను మనం చూడలేదు. కానీ రైతు భరోసా కేంద్రాలు అలాంటి ఏవైతే నవరత్నాలు ఉన్నాయో వాటిని మాత్రమే దీన్ని వినియోగించారు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం అప్పట్లో మొట్టమొదట తమిళనాడు ఉంటే రెండోది ఆంధ్రప్రదేశ్ అత్యధిక నిధులను తీసుకెళ్ళినట్టుగా రికార్డు అయితే, ఇప్పుడు అతి తక్కువ నిధులను తీసుకున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్గా నమోదు చేయబడింది వైసీపీ ప్రభుత్వంలో. రాబోయే ఐదు సంవత్సరాల్లో మరలా తిరిగి మనం అత్యధిక నిధులను కేంద్ర ప్రభుత్వం నుంచి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పొంది వాటి ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతగానో సహకరించగలరని చెప్పని పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో భావిస్తూ మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు.